హాయ్, హలో, ఎలా ఉన్నారండి అందరూ? అందరూ బాగున్నారా? Welcome to our channel. ఈ saree వచ్చేసి ఇమిటేషన్ pattusaree అండి. నిన్న వీడియో చూసారు కదా, నిన్న saree ఈ saree కలిపి నేను సౌత్ ఇండియాలో టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి కొన్నానండి. చెప్పాను కదా టూ sarees కొన్నానని. నిన్న saree ఒకటి, ఈ saree ఒకటి అండి. ఈ saree కూడా చాలా బాగుందండి, సూపర్ కాంబినేషన్. ఇది కూడా పట్టు శారీకి ఏ మాత్రం తీసిపోదండి, అలాంటి శారీనే. ఇమిటేషన్ అంటే ఎవ్వరూ నమ్మరు, చాలా బాగుంది ఈ saree కూడా. వీడియోలో కంటే saree ఇంకా బ్రైట్గా ఉందండి, వీడియోలో చాలా లైట్గా కనిపిస్తుంది. saree అయితే మాత్రం చాలా బ్రైట్గా ఉంది. షార్ట్ పెట్టాను, ఒకసారి చూడండి. షార్ట్లో ఏదైతే కలర్ ఉందో అదే కలరు saree. షార్ట్లో అయితే మీకు క్లియర్గా తెలుస్తుంది. ఇంకా saree లెంత్ వచ్చి పర్ఫెక్ట్గా ఉందండి. కలర్ కాంబినేషన్ అంతా బాగుంది, క్వాలిటీ బాగుంది, ఫ్యాబ్రిక్ బాగుంది, అంతా బాగుందండి. కాపర్ జరీ sarees అండి ఇవి. ఇప్పుడు ప్రజెంట్ కాపర్ జరీ sarees ట్రెండింగ్లో ఉన్నాయి కదా. ఇది కట్టు చెరుగులో వస్తుందండి. కట్టు చెరుగులో ప్లెయిన్ పార్ట్ ఇచ్చారు, అంటే లైన్స్ ఉన్నాయి. ప్లెయిన్ పార్ట్ అది మనకు కనిపించదు, కట్టు చెరుగులోకి వెళ్ళిపోతుంది. వన్ మీటర్ దాకా ఇచ్చారండి. ఇదిగోండి కింద సైడ్ బార్డర్ చూస్తున్నారు కదా, అసలు ఎంత బాగుందో చూడండి. బార్డర్ కానీ, బార్డర్లో డిజైన్ కానీ ఎంత బాగుందో, కలర్ కానీ చాలా బాగుందండి. కింద పెద్ద బార్డర్ ఇచ్చారు, చాలా బాగుంది కలరు. ఇదేమో పైన బార్డర్ అండి, పైన చిన్న బార్డర్ ఇచ్చారు, అది కూడా ఫ్లోరల్ బార్డరే, బాగుంది. నేను దగ్గరగా చూపిస్తున్నప్పుడు ఏ కలర్ ఉందో అదే కలర్ అండి saree. దూరంగా వెళ్ళిపోయేటప్పుడు కలరు లైట్ అయిపోతుంది. ఇది పళ్ళు అండి, పళ్ళు చిన్న పళ్ళు ఇచ్చారు. పళ్ళులో కూడా పైన బార్డర్ లాగా కొంచెం ఇచ్చాడు చూడండి. మీకు పైన బార్డర్ ఏదైతే ఇచ్చారో అది పళ్ళులో లాస్ట్లో ఇచ్చారు. చిన్న పళ్ళు అన్న పళ్ళు డిజైన్ బాగుందండి. ఇదిగోండి క్వాలిటీ కనిపిస్తుంది కదా, క్లాత్ క్వాలిటీ కనిపిస్తుంది కదా, బాగుందండి. కాపర్ జరీ sarees ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్నాయి. మనకి ఇంత రీజనబుల్ ప్రైజెస్కి ఎక్కడా దొరకవండి. ఆఫర్ ఉన్నప్పుడే తీసుకోవాలి ఇవి, లేకపోతే మినిమంగా టూ థౌజండ్ నుంచి త్రీ థౌజండ్ దాకా పడతాయి sarees.
ఇది బ్లౌజ్ పీస్ అండి. బ్లౌజ్ కూడా వన్ మీటర్ ఇచ్చారు. బ్లౌజ్లో కాపర్ బూటీస్ ఉన్నాయి. బ్లౌజ్ కూడా బాగుంది, మంచి కలర్. బ్లౌజ్లో ఇలా బార్డర్ ఇచ్చారండి. బార్డర్ మనము నెక్ కానీ హ్యాండ్స్కి కానీ వేయించుకోవచ్చు. బాగుంది. బ్లౌజులు బ్లౌజ్ లెంత్ కలర్ కూడా బాగుంది. చూస్తున్నారు కదా. ఓవరాల్ saree వచ్చేసి ఇదండి. ఇదే కలర్ saree బ్యాక్ కెమెరాతో తీసి చూపిస్తున్నాను, చూడండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.